ఈ సింహరాశి మహిళల గురించి వారి యొక్క లక్షణాలు, వారి యొక్క స్వభావము, ప్రవర్తన గురించి మనం వాళ్ళ ఆలోచన విధానం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి ఈ సింహరాశి మహిళలు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి వాళ్ళు. అంటే వాళ్ళు అనుకున్నది మనం సాధించాలి అనేటటువంటి కోణంలో వీళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతారు. And they will be very generous with money. డబ్బుల దగ్గరికి వచ్చేసరికి పిసినార్తనం చేయకుండా మనం 10 మందికి మనం పంచిపెట్టాలి, పేదవారికి మనం చేయాలి అనేటటువంటి కోణంలో వీళ్ళు చాలా మంచిగా ఆలోచిస్తారు. వీళ్ళకి చెవి నొప్పి వ్యాధి అనేటటువంటిది వస్తుందన్నమాట. అంటే చెవి తర్వాత కంఠము సంబంధించినటువంటి వ్యాధులు వీళ్ళకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వాళ్ళ మహిళల్ని కనుక వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారో, ఎంత ప్రేమగా వాళ్ళు అర్థం చేసుకొని అందరికీ సహాయం చేస్తారో, అటువంటి వాళ్ళు వాళ్ళని కనుక మనం ఏదైనా కనుక అన్నట్లయితే వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు బాధపడడానికి, తిరగబడ్డానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఎంతగా మనల్ని అభిమానిస్తారో అంతే త్వరగా వీళ్ళు మనల్ని ద్వేషించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశి మహిళలకి అల్ప సంతానం, మరి ఈ కాలంలో ఇద్దరు సంతానం అనేటటువంటిది మెయిన్ ఇది కాబట్టి ఇద్దరు సంతానంతో వీళ్ళు ఒక అబ్బాయి ఒక అమ్మాయి సాధారణంగా ఎక్కువ మందికి, కొంతమందికి ఇక శనిగ్రహం దృష్ట్యా ఆ తర్వాత దృష్టి కనుక ఉన్నట్లయితే మరి ఆడపిల్లల సంతానం ఇద్దరు కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశి మహిళలకి వాళ్ళ తల్లిదండ్రులను చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి ఆర్థిక పరంగా వీళ్ళు పుంజుకుంటారు, ఆర్థిక పరంగా వీళ్ళు ముందుకు వెళ్తారు చక్కగా. అయితే వీళ్ళ తల్లిదండ్రులని చూసుకునేటటువంటి కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు చూసుకోలేనటువంటి అవకాశం. అంటే వీళ్ళు ఎలా ఉంటుందంటే ఉద్యోగం వేరే చోట, తల్లిదండ్రులు వేరే చోట. మరి ఈ సింహరాశి మహిళల యొక్క భర్తలు ఉద్యోగం ఉంటే సరే, లేకపోతే కనుక వీళ్ళపైన మరి ఆధారపడడం అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా వీళ్ళు చాలా గౌరవంగా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న మోసాలన్నీ అండి, చిన్న చిన్న అబద్ధాలనియండి, వాళ్ళన్నింటినీ కూడా గమనించి వీళ్ళు మళ్ళీ వాళ్ళని అడగకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఈ సింహరాశి మహిళలు వాళ్ళు చేసేటటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో నెంబర్ 1 స్థాయికి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ నిరంతర శ్రమ అంతా కూడా నెంబర్ 1 మీదే ఉంటుంది. అంటే ఆ ర్యాంక్ని నేను తెచ్చుకోవాలా. ఈ సింహరాశి ఆడవాళ్ళు ఎప్పుడైతే అమ్మాయిలు స్కూళ్ళల్లో ఉన్నప్పుడు కూడా నేను ఆ ర్యాంక్ని నేను తెచ్చుకోవాలా అనేటటువంటి కోణంలో తెగ చదువుతారు. మరి అలాగే పెద్ద అయిన తర్వాత మరి అందరికంటే కూడా నేను యూనివర్సిటీలో ఫస్ట్ రావాలి అనేటటువంటి ఉద్దేశంతో చదువుల దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా చదువుతారు. ఇకపోతే ఈ యొక్క సింహరాశి మహిళలు మరి హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో అద్భుతమైనటువంటి ప్రతిభని వీళ్ళు చూపించడం జరుగుతుంది. డాక్టర్లుగా వీళ్ళు ఎంతో రాణిస్తారు చక్కగా. మరి అలాగే ఇంజనీర్లుగా వీళ్ళు వేసినటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటివి తీసుకురావడం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళ వృత్తిపరంగా, వీళ్ళు ఉద్యోగపరంగా ఎంతో సక్సెస్ని వీళ్ళు చూస్తారు. కాకపోతే మ్యారిటల్ లైఫ్లోకి వచ్చేసరికి వీళ్ళు అంతగా సక్సెస్ అనేటటువంటిది చూడలేరు, సాధించలేరు. లైఫ్ is adjustment అనేటటువంటి భావనతో వీళ్ళు లైఫ్లో అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే సూపర్స్టిషియస్గా వీళ్ళకి కాస్త మూఢనమ్మకాలు, ఆ భావన అనేటటువంటివి ఉంటాయి. మరి ఆ రీత్యా వీళ్ళు ఎంతో కృషి చేస్తారు. దైవభక్తి, దైవ ఆరాధన అనేటటువంటివి ఇవి ఉంటాయి వీళ్ళకి. మరి దైవభక్తి కష్టపడి వీళ్ళు చేసినప్పటికీ కూడా, యాంత్రికంగా వీళ్ళు చేసినప్పటికీ కూడా లోపల అంతర్లీనంగా భక్తి అనేటటువంటిది ఉంటుందన్నమాట. అండ్ పైకి చూసినప్పుడు వీళ్ళు ఆడ పులుల్లాగా ఉంటారు. వీళ్ళు అంటే ఎవరిని కేర్ చేయని విధంగా ఉన్నప్పటికీ కూడా మరి ఏంటి అసలు ఈ సింహరాశి అమ్మాయిని మనం కంట్రోల్ చేయలేం, వీళ్ళు చాలా ఇదిగా ఉన్నారు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు భర్త దగ్గరికి, అత్త మామగారుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు పిల్లులైపోవడం అనేటటువంటిది మనకి విస్మయానికి గురి చేస్తాం.
మనం ఆశ్చర్యపోయేలాగా వాళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది. అలాగే వీళ్ళు తీర్థయాత్రలందు తిరిగేటటువంటి షోక్ అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళ పిల్లల్ని ఏ విధంగా అయితే తాను ప్రభుత్వ ఉద్యోగాల్లో నేను పనిచేశానో ఆ విధంగా వీళ్ళు ఇద్దరు కూడా ఉండాలి అనేటటువంటి ధోరణితో ముందుకు వెళ్తారు. మొత్తం జనమంతా కూడా మంచిగా సాధించాలి, మంచిగా ఉండాలి అనేటటువంటి అందరూ ఉద్యోగాలు చేసుకోవాలని మంచి కోణంతో, మంచి ఆలోచన సరళతో ముందుకు వెళ్తారు. ఇక వీళ్ళు జర్నలిజం ఫీల్డ్లో చాలా చక్కగా చేసుకుంటారు. మరి అకౌంట్ సైడ్లో రాణించడానికి కూడా వీళ్ళకి అవకాశాలు ఉంటాయి. సరైనటువంటి సమయం చూసి ఉద్యోగం ఎప్పుడు స్టార్ట్ చేయాలి, అప్పుడు వీళ్ళు వ్యాపారం ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేటటువంటిది మంచిగా అంచనా, అంటే ఎస్టిమేషన్ వేసి సాధించి విజయాల బాటలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఇంట్లో కూడా మరి ఇంట్లో ఉద్యోగాలు చేస్తూ, బయట ఇంట్లో ఇంటి పనులు చేసుకుంటూ, బయట ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా దాన్ని పెద్దగా కష్టంగా భావించకుండా వీళ్ళంతా కూడా మొత్తం ముందుకు వెళుతూ ఉంటారు. ఒక విధానమైనటువంటి సామాజిక స్పృహ కలిగి ఉంటారు. మరి అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి వీళ్ళని అన్సైకలాజికల్ పీపుల్గా సమాజం వీళ్ళని చూడటం ఒక కొసమెరుపు. అంటే వీళ్ళు వాళ్ళ వృత్తిలో, వాళ్ళకి తెలిసినటువంటి వృత్తిలో వాళ్ళు చక్కగా చేసుకొని విజయాలు సాధిస్తారు. వాళ్ళకి తెలియనటువంటి వృత్తిలోకి వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు నేను నెంబర్ 1 అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు కృషి ప్రారంభిస్తారు. కొంచెం మొండి వైఖరిని అవలంబిస్తారు. వీళ్ళకి ఇష్టమైనటువంటి సంఖ్య 1. ఆ లక్కీ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలరు, పసుపు కలరు. ఆ తర్వాత లక్కీ డే వచ్చేసరికి ఆదివారము. అండ్ లక్కీ డేట్స్ 1, 10, 28. ఈ 3 తేదీలలో కూడా వీళ్ళు ఆదివారం నాడు కనుక వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని వీళ్ళు పెళ్లి చూపులకి వెళ్ళి కూర్చుంటే మరి వీళ్ళు అవతల పెళ్లి కొడుకు వీళ్ళని కాదు అని అనలేడు అనమాట. సహజంగా సౌందర్యంగా ఉండేటటువంటి వీళ్ళు మరి దాంతో పాటు వీళ్ళు హేతుబద్ధమైనటువంటి ఆలోచన విధానము, ఆ తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీ, తార్కికంగా వీళ్ళు ఆలోచించడము, శాస్త్రీయంగా వీళ్ళు ఆలోచించడము, సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్తో రావడము, సైంటిఫిక్ అవుట్లుక్తో అవేర్నెస్తో వీళ్ళు ఉండడము, ఇవన్నీ కూడా వీళ్ళకి ప్లస్ పాయింట్స్గా ఉంటాయి. వీళ్ళు కుటుంబ జీవితంలోనే కాకుండా మరి వృత్తిరీత్యా ఎక్కువ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబ జీవనంలో కూడా డిస్టర్బ్ కారు.